ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి కోసము మీరు బాధపడుతూ కూర్చోవడం వలన మీ పార్ట్నర్ మీ దగ్గరకు వచ్చేస్తారా? అసలు మీరు ఏం చెయ్యాలి మీ పార్ట్నర్లో చేంజ్ రావాలన్నా, లేకుంటే అసలు మీ లైఫ్లో మార్పు కోసం మీరు ఏం చేయాలనేది చూద్దాము. బాధపడడం వల్ల మీ లైఫ్ ఎలా మారుతుంది అనేది కూడా చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో రీడింగ్లోకి వెళ్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్ అయితే ఏవైతే ఉన్నాయో అవి గుర్తు చేసుకోండి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో ఉన్నట్టు ఈ రీడింగ్లో వస్తే గనక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు, లేదంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వనట్టు. ఎందుకంటే ఇది ఒక జనరల్ రీడింగ్ కాబట్టి సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. అండ్ నాకు ఒకళ్ళు కామెంట్ వేశారు ఇవాళ, అంటే ఇవాళ అంటే ఈ వీడియో అప్లోడ్ అయ్యే టైంకి కాదు, సో అందరికి ఒకటే రీడింగా అని. సో ఒక వీడియోలో ఒక థౌజండ్ మెంబర్స్ చూస్తే హండ్రెడ్ లైక్స్ అంతకన్నా ఎక్కువ లైక్స్ ఉంటాయి. అండ్ కామెంట్స్లో కూడా ఒక టెన్ టు ఫిఫ్టీనో ట్వంటీనో పెట్టాలనుకున్న వాళ్ళు పెడతారు, రెసిడెంట్ అయిన వాళ్ళు పెట్టమని చెప్తాం కాబట్టి పెడతారు. సో థౌజండ్ మెంబర్స్లో ఒక హండ్రెడ్ మెంబర్స్కి మాత్రమే రెజినేట్ ఎందుకు అవుతుంది? సో వాళ్ళకి మాత్రమే ఆ ఎనర్జీస్ కనెక్ట్ అయినాయి కాబట్టే అవుతుంది. థౌజండ్ మెంబర్స్కి కనెక్ట్ అవ్వాలి అవ్వచ్చు కదా మరి, అందరికి ఒకటే రీడింగ్ అనుకున్నప్పుడు. సో ఎవరికైతే కనెక్ట్ అవుతాయో ఆ థౌజండ్ మెంబర్స్లో ఒక హండ్రెడ్ మెంబర్స్ కనెక్ట్ అయింది కాబట్టి వాళ్ళకి మాత్రమే ఆ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో అందుకే జనరల్ రీడింగ్ అని చెప్పేది కూడా, మెన్షన్ చేసేది కూడా. సో చూద్దాము, మీ పార్ట్నర్ గురించి మీరు బాధపడుతూ కూర్చోవడం వలన మీ లైఫ్లోకి వచ్చేస్తారా? మీరేం చెయ్యాలి మీ బాధపడుతూ కూర్చోవడం కాకుండా? King of Pentacles, Two of Pentacles, Page of Pentacles, Five of Pentacles, King of Cups, the Emperor, Two of Cups, Temperance, Two of Swords, Nine of Wands, the Devil, Six of Pentacles. డెఫినెట్గా ఫోర్ ఆఫ్ పెంటికల్స్. డెఫినెట్గా ఫైనాన్షియల్ లాస్ కూడా, అప్పులు పాలవడము, లేకుంటే ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఉండడము, మనీ పరంగా చాలా లాస్ అవ్వడం కూడా జరుగుతుంది. ఎక్కువగా పెంటికల్స్ కార్డ్స్ ఉన్నాయి కాబట్టి. అండ్ డెఫినెట్గా మీరు ఎవరైతే ఉన్నారో సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్ డెఫినెట్గా, అంటే సాఫ్ట్ నేచర్ మీన్స్ ఎక్కువగా క్షమించే గుణం ఉన్న పర్సన్స్ అనమాట. పెంటికల్స్ మీన్స్ భూమాత, ఎర్త్ ఎలిమెంట్కి సంబంధించింది. భూమాతకి ఎంత పేషెన్సీ ఉంటుంది. మనమందరం కూడా భూమి మీదే ఉంటున్నాము. భూమి మీదనే మంచి వాళ్ళు ఉంటున్నారు, చెడ్డ వాళ్ళు ఉంటున్నారు. అండ్ మనం ఏం చేస్తున్నాము, భూమాత అంత పేషెన్సీ ఉంటుందో మీకు కూడా అంతే పేషెన్సీ ఉంటుంది. కంపల్సరీ ఎర్త్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్స్ మీరు. అండ్ ఎక్కువగా ఏంటంటే మనీ పరంగా ఎక్కువగా మోసపోయే పర్సన్స్ కూడా మీరు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళని కూడా గుడ్డిగా నమ్మేసే పర్సన్స్ మీరు. గుడ్డిగా నమ్మేసి ఎవరైనా హెల్ప్ కావాలని వస్తే అక్కడ వాళ్ళ హెల్ప్ నిజంగానే వాళ్ళకి నీడ్ ఉందా లేదా అని తెలుసుకోకుండా డెఫినెట్గా వీళ్ళకి నీడ్ ఉండే ఉంటుందన్న ఉద్దేశంతోనే మీరు హెల్ప్ చేస్తారు. బట్ వాళ్ళు తీసుకునే వాళ్ళల్లో నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళు మిమ్మల్ని మోసం చేయడానికి మాత్రమే తీసుకుంటారు. వాళ్ళు రిటర్న్ ఇస్తామని చెప్పడము, చెప్పేటప్పుడు తీసుకునేటప్పుడు చాలా చాలా బతిలాడుకుని కాళ్ళు అయినా పట్టుకుని అయినా తీసుకునే పర్సన్స్ తర్వాత మీరు అడగడానికి కూడా మొహమాట పడి మీరు అడగకపోవడం వల్ల, సో వీళ్ళు అడగట్లేదు కదా మనం ఎందుకు ఇవ్వాలి అన్నట్టుగా వాళ్ళు నెగ్లెక్ట్ చేయడం. ఒకవేళ పొరపాటున ఎవరైనా అడిగితే కనుక రివర్స్లో వాళ్ళే రివర్స్ అయ్యి వాళ్ళు ఎవరైతే మీరు మంచి వాళ్ళు దేవత దేవుళ్ళు అన్నారో మీరు హెల్ప్ చేసినప్పుడు వాళ్ళకే మీరు శత్రువులు అయిపోతారు. అలాంటి పర్సన్స్ అన్నమాట సో ఎక్కువగా ఇప్పుడు ప్రెజెంట్ అయితే స్ట్రక్ ఎనర్జీస్తో ఉన్నారు. Stuck energies means not only financial, అన్నిటి పరంగా, హెల్త్ పరంగా హెల్త్ ఇష్యూస్ కూడా కొంతమందికి ఉన్నాయి. హెల్త్ పరంగా, ఫైనాన్షియల్గా, అలాగే emotional పరంగా, relationship పరంగా అన్నిట్లో కూడా స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు. లైఫ్ ఏంటి ఇంత ఈ విధంగా ఉంది, ఎందుకు నాకే ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నేను ఎవ్వరికీ మంచి చేయనే, నేను అందరికీ మంచి చేస్తానే, మరి నాకెందుకు ఇటు relationship ప్రాబ్లమ్స్ ఉన్నాయి, పార్ట్నర్ పార్ట్నర్ నేను ఎంత ప్రేమ చూపించినా, ఎంత కేరింగ్ చూపించినా ప్రజెంట్ నాకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో వద్దనుకుని వదిలివేసి వెళ్ళిపోయారు. అలాగే నేను ఎవ్వరికి హెల్ప్ చేసినా, ఎవ్వరికి అందరికీ కూడా హెల్పింగ్ నేచర్ ఉన్న పర్సన్ నేను. సో నేను ఎప్పుడు ఒకరికి హెల్ప్ చేసినా కూడా నాకు అవసరమైనప్పుడు ఒకరు హెల్ప్ చేయట్లేదే, ఎవరైతే హెల్ప్ తీసుకున్నారో వాళ్ళ నుంచి నాకు రిటర్న్ రావట్లేదే. ప్రతి దాంట్లో కూడా హెల్త్ పరంగా హెల్త్ పరంగా కూడా కొంతమందికి అయితే హాస్పిటలైజేషన్ అవ్వడము, హాస్పిటల్ పాలవడం వల్ల మనీ ఖర్చు అయిపోవడము, ఏదన్నా హెల్త్ ఇష్యూస్ సివియర్గా రావడము, లేకుంటే ఏదైనా ఇన్స్టెంట్ సడన్ ఇన్సిడెంట్ జరిగి యాక్సిడెంట్ లాంటివి జరగడము, ఇలాంటివి ఏవో ఒకటి హెల్త్ హెల్త్కి సంబంధించినవి అన్ఎక్స్పెక్టెడ్గా జరిగి దానికోసం చాలా చాలా మనీ అనేది స్పెండ్ చేయడము, ఇలాంటివి అయితే జరిగినాయి చాలా మందిలో. అండ్ మీరు ప్రతి ఒక్కరికి కూడా కైండ్నెస్తోనే ఉంటారు. ఎంత కైండ్నెస్తో ఉంటారు అంటే వాళ్ళు చెడ్డ వాళ్ళైనా అవనివ్వండి, వాళ్ళు శత్రువులైనా అవనివ్వండి, ప్రతి ఒక్కళ్ళను కూడా ఎప్పుడు కూడా సాఫ్ట్గానే మాట్లాడతారు. ఒకవేళ మీరు ఒకవేళ ఎవరి మీదన్నా కోపం ఉన్నా కూడా అది బయటకు చూపించరు. మేబీ మీరు అన్న మాటలు వాళ్ళు ఎక్కడ హర్ట్ అవుతారో, లోపల తిట్టుకుంటున్నా, లోపల నెగిటివ్గా మాట్లాడుకున్నా వాళ్ళని డైరెక్ట్గా అనడానికి కూడా మీరు భయపడుతూ ఉంటారు. వాళ్ళు తప్పు చేసినా కూడా అలాంటి నేచర్. ఓకే, వాళ్ళు ఫేస్ మీద అంటే ఎంత బాధపడతారేమో అంత అనే విధంగా ఆలోచించుకునే పర్సన్. అందరికీ కూడా కొంచెం ఎక్కువగా లవ్ ఎనర్జీస్ని పాస్ చేయాలనే చూస్తూ ఉంటారు మీరు ఎప్పుడూ కూడా. అండ్ ఓవర్ emotional పర్సన్, ప్రతి చిన్నదాన్ని కూడా మనసుకు తీసుకుంటారు. నిదానం ఎక్కువే కానీ ఓవర్ థింకింగ్ కూడా ఉందన్నమాట. ప్రతిదీ నెగిటివ్గా జరిగినా పాజిటివ్గా జరిగినా ప్రతిదీ కూడా తీసుకుంటారు. ఇద్దరు ఓన్లీ నెగిటివ్ మాత్రమే తీసుకుని మనసులో పెట్టుకుని బాధపడుతూ ఉంటారు ఉండడం కాదు, పాజిటివ్ కూడా. పాజిటివ్లో మీ లైఫ్లో ఏదైనా మంచి ఇన్సిడెంట్ జరిగిందండి, ఎవరైనా మిమ్మల్ని మంచిగా సో మీరు మీరు చాలా మంచి వాళ్ళండి, చాలా బాగా హెల్ప్ చేస్తారు, నాకు అవసరానికి మీరు హెల్ప్ చేస్తారు కాబట్టి మీరు ఒక దేవుడు లేకుంటే దేవత అని చెప్పారని కూడా అది కూడా మీరు అంతే విధంగా మనసుకు తీసుకుని ఆ ఎనర్జీస్ని ఫ్లో చేస్తూ ఉంటారు. అదే ఏదర్ ఎవరైనా మిమ్మల్ని తిట్టారు, లేదా ఎవరైనా మిమ్మల్ని పాయింట్అవుట్ చేశారు, దాన్ని కూడా మీరు అంతే ఫ్లో చేసుకుంటారు నెగెటివ్ ఎనర్జీస్‌తో. సో, డెఫినెట్‌గా ఏందంటే మీ ఎనర్జీస్ ఎప్పుడు కూడా మీరు కంట్రోల్‌లో పెట్టుకోరనమాట. మెయిన్ బ్యాలెన్సింగ్ చేసుకోవాల్సింది మీ ఎమోషన్స్‌ని. అది బాధైనా అవ్వనండి, హ్యాపీనెస్ అయినా అవ్వండి. ఎప్పుడు బ్యాలెన్సింగ్ చేసుకోవాలి. మనకు హ్యాపీనెస్ వచ్చినంత మాత్రం పొంగిపోవడము, బాధ అనిపించినప్పుడు లో ఎనర్జీస్‌లోకి లాపోయి ఆ సిట్యుయేషన్ నుంచి బయటకు రావడానికి ఈవెన్ రాలేక సూసైడ్స్ లాంటివి చేసుకోవాలని రాంగ్ థింకింగ్ చేయడము, ఇలాంటివి ఏవి కూడా తీసుకోవద్దు. సో, ఎప్పుడు కూడా మీ ఎమోషన్స్‌ని మీరు బ్యాలెన్సింగ్ చేసుకోవాలి. మీ పార్ట్నర్ గుర్తొస్తున్నారా? డెఫినెట్‌గా గుర్తొస్తారు. డెఫినెట్‌గా బాధ అనిపిస్తది. సో, బాధపడండి. మీ కళ్ళలో నుంచి ఎంత వాటర్ బయటకి రానిస్తారో, ఎంత ఎమోషన్స్ బయటకి రానిస్తారో అంత ఏడ్చి, ఏడ్చి బయటకి రానిచ్చేసేయండి. సో, అప్పటికి మీకు ఆ ఎమోషన్ ఎక్కువగా జెంట్స్‌లో ఎక్కువగా కన్నీళ్ళు రావు. చాలా మందికి రావు. మాక్సిమం ఒక నైంటీ పర్సెంట్ మెంబర్‌కి రావు. ఒక టెన్ పర్సెంట్ మెంబర్‌కి అయితే వస్తాయి. సో, వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఇన్నర్‌గా ఫీల్ అవుతా ఉంటారు. అది బయటకి చెప్పుకోలేరు. బయటకి కన్నీటి రూపంలో కూడా రావు వాళ్ళకి. రానంత మాత్రాన వాళ్ళ బాధ లేదని కాదు. బట్ ఎవరైతే సెన్సిటివ్‌గా ఉండి ఏదైనా ప్రాబ్లమ్ వచ్చినా, ఏదైనా ఎమోషన్ వచ్చినా వెంటనే బయటకి ఎక్స్‌ప్రెస్ చేస్తారో, బాధపడిపోయి కళ్ళలో నుంచి వాటర్ రూపంలోనో ఇట్లా ఎక్స్‌ప్రెస్ చేస్తారో వాళ్ళు అప్పుడు ఫ్రీ అయిపోతారు. ఆ కాసేపు బాధపడతారు, తర్వాత రిలీఫ్ అవుతారు. సో, ఎప్పుడూ కూడా మీరు మీ ఎమోషన్స్‌ని ఓవర్ థింకింగ్ కానివ్వండి, ఓవర్ emotional కానివ్వండి, ఓవర్‌గా బాధపడటం కానివ్వండి, ఏదైనా కూడా బ్యాలెన్సింగ్ చేసుకోవాలి. ఎంతవాటికి బాధపడాలి? ఓకే, బాధ అనిపించింది. ఇప్పుడు మీరు ఒకళ్ళని ఒక మాట అన్నారు, లేదా మీ పార్ట్నర్ గురించి బాధపడిపోతున్నారు. సో, పాస్ట్‌లో నేను ఇంత చేశానే, ఆ మెమరీస్ అని నేను చేసిన పాజిటివ్‌నెస్ నైంటీ నైన్ పర్సెంట్ ఉంటే, నేను నాలో ఒక తప్పులు కొన్ని ఒక వన్ పర్సెంట్ ఉంటే, ఆ వన్ పర్సెంట్ చూసుకుని నన్ను వదిలేసి వెళ్ళిపోయారు, దూరంగా పెట్టారు అని మీరు బాధపడుతూ కూర్చున్నారు అంటే బాధపడండి. ఆ బాధ కొంతసేపు ఆలోచించుకోండి. ఆలోచించుకుని బాధపడేసి అది అక్కడ ఆ ఎమోషన్స్‌ని ఎండ్ చేసేసుకోండి. మళ్ళీ మీకు బాధ అనిపించినప్పుడు మళ్ళీ కాసేపు బాధపడండి. ఆ కన్నీటి రూపంలోనో ఆ ఎమోషన్స్‌ని బయటకి తీసేయండి. దానివల్ల మీకు రిలీఫ్ అవుతుంది. అది మీరు బాడీలో పెట్టేసుకోవడం వల్ల, మీ మనసులో పెట్టేసుకుని థింకింగ్ చేయడం వలన అది మీ బాడీకి ఎఫెక్ట్ అవుతుంది. అది మీ బాడీలో ఉన్న ఆర్గాన్స్ అన్నిటిని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నాశనం చేస్తూ వస్తుంది. మీ బాడీ కూడా, మీ హెల్త్ కూడా, హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి దానివల్ల. సో డెఫినెట్గా మీ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవడం అనేది చాలా అవసరం. అండ్ మీ పార్ట్నర్కి కూడా చాలాసార్లు మీరు ఫైనాన్షియల్ హెల్ప్ చేశారు. కొన్ని మీరు అడిగి చేసినవి ఉంటే, కొన్ని మీరు అడగకుండా, వాళ్ళు అడగకుండానే మీరు హెల్ప్ చేసినవి ఉన్నాయి కొన్ని గిఫ్ట్స్ రూపంలో ఇవ్వడము, లేకుంటే వాళ్ళకి కావాల్సిన ఏమైనా నీడ్స్ ఉంటే అవి మీరు చూసుకోవడము అడగకుండానే, ఇలా కూడా కొంచెం చేశారు. హెల్ప్ చెయ్యండి, కానీ అవసరానికి మించి మాత్రం ఎవరికీ చేయకూడదు. ఇప్పుడు మనం భోజనం పెట్టాలి, ఒక ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టాము అంటే తన కడుపు పట్టినంత మాత్రమే మనం పెడితే దాన్ని పెట్టిన దానికి యూజ్ ఉంటుంది. తన కడుపు ఇంత ఉంటే మీరు ఇంత పెట్టారనుకోండి, ఆ తర్వాత మిగతాదంతా పడేయడమే కానీ నాకు దొరికింది కదా అని మొత్తం కడుపులో పట్టకపోయినా తినరు కదా, అది అది విషమే అవుతుంది కదా. సో మీరు కూడా ఎంత హెల్ప్ చేయాలో అంతవరకే చేయండి. అవసరానికి మించి మేబీ వాళ్ళు ఏమైనా బాధపడిపోతున్నారేమో, వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం ఉందేమో, సో నేను ఇప్పుడు హెల్ప్ చేసేసేయాలని అడగకుండా చేసే హెల్ప్ అనేది వాళ్ళకి ఎప్పటికీ గుర్తుండదు, వాల్యూ ఉండదు. సో మీరు అది మాత్రం మార్చుకోండి. అవసరానికి మించి ఏది చేసినా అది caring and love and affection అయినా కూడా అది నెగిటివ్నే అవుతుంది. ఇదైతే గుర్తుపెట్టుకోండి, దీనైతే మార్చుకోండి. సో మీ పార్ట్నరు మీ పార్ట్నర్ ఎలా ఉన్నారో చూద్దాం. ఒకప్పుడు మీరు ఇలా ఉన్నారు, ఎలా అంటే మీకంటూ ఏ లోటు లేకుండా, ఎదర్ ఫైనాన్షియల్, ఎదర్ మనీ పరంగా, మరి ఎదర్ హెల్త్ పరంగా, చూడడానికి గుడ్ లుకింగ్ పర్సన్, అన్నిటి పరంగా మంచి job ఆర్ మంచి అథారిటేటివ్ పొజిషన్లో ఉన్న పర్సను ఎలా అయిపోయారంటే ఇప్పుడు ఆలోచించుకుని ఆలోచించుకుని మీ లైఫ్లో ఉన్న స్ట్రక్ ఎనర్జీస్లోకి మీరే అయిపోయారు. ఎందుకు అయిపోయారు అంటే మీన్స్ ఓన్లీ ఎడిక్షన్లోకి వెళ్ళడం వల్ల, మీ పార్ట్నర్కి సంబంధించిన ఎడిక్షన్లోకి ఉండడం వల్ల. ప్రేమించండి, ప్రేమించొద్దని కాదు, బట్ ఎడిక్షన్లోకి మాత్రం వెళ్ళొద్దు. ఆ ఎడిక్షన్లో నుంచి బయటకు రావడం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఆలోచించండి, మీరు అంత ఎడిక్ట్ అయ్యేంత గొప్ప పర్సన్ మీ పర్సన్, అంత గొప్ప ఏం చేశారు మీకు? మీ పేరెంట్స్ కన్నా గొప్ప పర్సనా? మీ పేరెంట్స్ మీకు ఎంత చేశారు? మీకు చ చిన్నప్పటి నుంచి పెంచి, మీకు చదివించి, మీ లైఫ్లో మీకు కావాల్సినవన్నీ నీడ్స్ అన్నీ చూసి, ఒకవేళ వాళ్ళ దగ్గర మనీ లేకపోతే వేరే చోట అప్పులు తీసుకొచ్చి మరీ అన్ని పనులు చేసి వాళ్ళు మిమ్మల్ని బాగా చూసుకున్నారు. సో వాళ్ళకన్నా మీ పార్ట్నర్ ఎక్కువ. సో వాళ్ళ గురించి ఎప్పుడన్నా బాధపడ్డారా? ఓకే, మా పేరెంట్స్ చిన్నప్పుడు నా కోసం ఎంతో కష్టపడ్డారు, సో వాళ్ళ కోసం మనం ఏదో ఒకటి చెయ్యాలి, సో వాళ్ళని హ్యాపీగా చూసుకోవాలని మీ ఇప్పుడు మీ పార్ట్నర్ కోసం పడే తపన బాధలో వన్ పర్సెంట్ వన్ పర్సెంట్ అయినా మీ పేరెంట్స్ కోసం పెడుతున్నారా? ఆలోచించండి. సో కొంతమంది నాకు రీడింగ్ వస్తూ ఉంటారు. ఎట్లా అంటే వీళ్ళు రీడింగ్ తీర్చుకోవడం ఏమో తీపిచ్చుకుంటారో తీపించుకోరో పక్కన పెడితే, అసలు వీళ్ళు లేకపోతే నేను చచ్చిపోతాను, వీళ్ళు లేకుండా నేను ఉండలేను అని అంటూ ఉంటారు. అసలు వాళ్ళు లేకుండా ఉండలేరని వాళ్ళు మీ లైఫ్లోకి రాకముందు మీరు ఉండలేదా? వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చినాక మీకు ఏమైనా కోట్లు వచ్చేసినాయా?
సో కంపేర్ చేసుకోండి, మీ పార్ట్నరు మీ పేరెంట్స్ కన్నా కూడా మీకు ఎందుకు అంత ఎక్కువ? మీ పేరెంట్స్ మీకు ఎంతో చేశారు, వాళ్ళకి మీరేం ఇచ్చారు? సో మీ పార్ట్నర్ మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోయారు, వాళ్ళు మీకు ఏమి ఇచ్చారు అనేది ఆలోచించండి. సో ముందు ఆ అడిక్షన్లో నుంచి బయటకి రండి. బయటకి వస్తే మాత్రమే మీ లైఫ్లో మీరు మీ పార్ట్నర్ అయినా మిమ్మల్ని మీరు గెలుచుకోవచ్చు. ఐదర్ మీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అయినా కూడా మీరు చేసుకోవచ్చు. పాస్ట్ లైఫ్లో బతకండి. Past is past. Past ఎప్పటికీ కూడా మారదు, తిరిగి రాదు. ఇదైతే తెలుసుకోండి. తెలుసుకుని పాస్ట్లో మీకు మంచి పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో మీ పార్ట్నర్ తిరిగి రావచ్చు, లేదా మీ పార్ట్నర్కి లాంటి గుడ్ లుకింగ్ మీ పార్ట్నర్ కాకుండా వేరే మంచి పర్సన్స్ మీ లైఫ్లో ఏదైనా ఫ్రెండ్గా కానివ్వండి, ఇంకొక relationship లో కానివ్వండి వచ్చే ఛాన్స్ ఉంది. మీ పార్ట్నర్ రియలైజేషన్ అయితే కంపల్సరీ మీ పార్ట్నరు రియలైజ్ అయ్యి మీ లైఫ్లోకి రావాలని అంటే మీ నెగిటివ్ మీ ఎనర్జీస్ని మీరు డౌన్ చేసుకుంటూ కూర్చోవడం వల్ల ఎప్పటికీ రారు. మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోవాలి. అండ్ ఎలా బతకాలంటే డెఫినెట్గా మీ పార్ట్నర్కి మళ్ళీ మీ లైఫ్లోకి మిమ్మల్ని మిస్ చేసుకున్నందుకు, సో నేను మిస్ చేసుకున్నానే ఈ పార్ట్నర్ని అన్ని ఫీల్ అయ్యే విధంగా మీ లైఫ్లో మీరు బతకాలి. అంతేగాని మీ పార్ట్నర్ కోసం ఏడుస్తూ కూర్చుని మీ పార్ట్నర్ ఎంత చేసినా వాళ్ళకి వాల్యూ లేని వాళ్ళ కోసము ఏడుస్తూ కూర్చోవడమో, కాల్స్ మీద కాల్ చేయడమో, వాళ్ళు బ్లాక్ చేసుకుంటూ వేరే నెంబర్స్ నుండి కాల్ చేయడమో, ఇలాంటివన్నీ చేయడం వల్ల మీకు ఏమొస్తుంది చెప్పండి? మీ ఎనర్జీస్ మీరు డౌన్ చేసుకుంటారు, మీ హెల్త్ మీరు పాడు చేసుకుంటారు, మీ ఫైనాన్షియల్గా మీరే డౌన్ అవుతారు. అన్నిటి పరంగా స్ట్రక్ ఎనర్జీస్లో ఉన్నారంటే అన్నిట్లో స్ట్రక్ ఎనర్జీసే ఉంటాయి, హెల్త్ are relationship అన్నిటి పరంగా. సో మీ పార్ట్నర్ మీకు చూపించే ఆ నెగిటివ్ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో మీరు మీ ఫ్యామిలీలో చూపిస్తూ ఉంటారు, మీ పిల్లలు, మీ ఫ్యామిలీలో, పేరెంట్స్ దగ్గర ఎక్కడికో చోట చూపిస్తూ ఉంటారు. సో దానివల్ల ఏమీ రాదు, మీకు నష్టం తప్ప లాభం వన్ రూపీ కూడా లేదు. సో పాస్ట్లో బతకండి. అండ్ అందరితో కూడా, సో మీ పార్ట్నర్ వెళ్ళిపోయారంటే ఇంక మీకు ప్రపంచమే లేదా? మీ పార్ట్నర్ రాకముందు మీ ఫ్రెండ్స్ లేరా? ఫ్యామిలీ మెంబర్స్ లేరా? మీ పిల్లలు ఉంటే మ్యారేజెస్ అయితే పిల్లలు లేరా? ఇంకేం లేదా? సో అది అనేది ఆలోచించుకోండి. ఎప్పుడు మనము ఏం చేస్తున్నాం అనేది, అసలు ఎందుకుంటున్నాం అనేది కూడా ఆలోచించుకుని రండి అప్పుడే. అండ్ ఎప్పుడు కూడా డ్యూయల్గా ఆలోచించడం అనేది డ్యూయల్ మెంటాలిటీ డెఫినెట్గా ఓవర్ థింకింగ్ ఉన్న పర్సన్స్ ఎప్పుడు కూడా డ్యూయల్ మెంటాలిటీ అనేది డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే స్టాండ్ తీసుకోలేదు దేని మీద కూడా. ఒక్కదాని మీద స్టాండ్ తీసుకుని నిలబడలేరు. రెండు పడవల మీద కాలు వేసి, లేదు వీళ్ళు నా దగ్గరికి వస్తారు మళ్ళీ తిరిగి వస్తారు అన్న నమ్మకంతో అయినా ఉండండి. లేదు వీళ్ళు మోసం చేశారు, నన్ను వదిలేసి వెళ్ళిపోయారు కాబట్టి నేను let go చేసేయాలని చెప్పి వాళ్ళు మీరు మూవ్ ఆన్ అన్న అవ్వండి. వస్తారని కాసేపు, రారేమో అని కాసేపు, కాసేపు ఏడుస్తూ కూర్చోవడం, కాసేపు తిట్టుకుంటూ కూర్చోవడం, ఇలాంటివి మాత్రం చేయకండి. మీ ఎమోషన్స్ని మీరు ఒక్క పడవ మీదే వెళ్ళండి. రెండు పడవల మీద కాలు పెట్టుకుని. సో తను అంటే కొంతమంది రీడింగ్ వచ్చే వాళ్ళ సంగతి నా అన్ని గుర్తొస్తూ ఉంటాయి రీడింగ్లో కూడా. నేను ఈ రీడింగ్ తీసేటప్పుడు వాళ్ళ కోసం నేను చాలా చేశాను, కానీ నా కోసము తను చేసింది అని అంటారు. మళ్ళీ కాసేపు ఏమంటారంటే లేదు నేను వాళ్ళకి ఎంత చేసినా కూడా నన్ను మోసం చేసి వెళ్ళిపోయాను అంటారు. ఇటు ఇదే దీని మీద ఉండరు, అటు దాని మీద ఉండరు, రెండు అనిపిస్తూ ఉంటాయి. అట్లా డ్యూయల్ మెంటాలిటీ అయితే ఉండొద్దు. అయితే మీ పార్ట్నర్ మంచి వాళ్ళైనా నమ్మి ఉండండి, లేదా నా పార్ట్నర్ మోసం చేసేసారు నేను let go చేసేసేయాలి, ఇలాంటి వాళ్ళు నా లైఫ్లో వద్దు అనుకునైనా ఉండండి. రెండింటి మీద వాళ్ళు మోసం చేశారు బట్ నాకు వాళ్ళు కావాలి, ఇలాంటివి మాత్రం పెట్టుకోకండి. దానివల్ల మీ లైఫ్లో వాళ్ళు రారు. మీరు ఇటు పాజిటివ్ ఎనర్జీస్ పాస్ చేస్తున్నారో తెలియట్లేదు, నెగిటివ్ ఎనర్జీస్ పాస్ చేస్తున్నారో తెలియట్లేదు, యూనివర్స్కి ఏం చేయాలో కూడా అర్థం కాదనమాట. సో అలాంటివి చేయొద్దు. డెఫినెట్గా మీ పార్ట్నరు అథారిటేటివ్ ఉన్న పర్సనే, కొంచెం good looking person, height and weight ఉన్న పర్సన్, అండ్ ఎక్కువగా హైట్ చేసుకునే పర్సన్, అగ్రెసివ్నెస్ ఉన్న పర్సన్. సో వాళ్ళు మారాలి. అండ్ మొండి వాళ్ళు, చాలా చాలా మొండి వాళ్ళు, ఈగో అండ్ యాటిట్యూడ్ ఉన్న పర్సన్స్. వీళ్ళు మారాలి అంటే ముందు మీరు మారాలి, మీ సైడ్ నుంచి మారాలి. మీ సైడ్ నుంచి ఎలా మారాలంటే మీరు మీ పార్ట్నర్ లాగా అవ్వాలంటే అగ్రెసివ్నెస్ ఉండి ఈగో అండ్ యాటిట్యూడ్ చూపించమని కాదు, అథారిటేటివ్గా మీ పొజిషన్ చూసి మీ పార్ట్నర్కి అనిపించాలి, అరే వీళ్ళని నేను మిస్ చేసుకున్నానే, ఇలాంటి వాళ్ళని మిస్ చేసుకుని నేను తప్పు చేశానే అన్న విధంగా మీ లైఫ్ని మీరు మార్చుకోవాలి. సో మీరు చేయాల్సిందైతే ఓన్లీ వన్ పర్సెంట్ ఏంటంటే ఇది మాత్రమే. మీ పార్ట్నర్ మిమ్మల్ని మిస్ చేసుకున్నందుకు, సో నేను మిస్ చేసుకోవడం వల్ల నేను ఒక మంచి వజ్రాన్ని కోల్పోయాను అన్న విధంగా ఉండాలి. అంతేగాని మీరు ఒక కంకరరాయి పోయిందిలే, సో దీని వీళ్ళ వల్ల మనకి నష్టమే తప్ప లాభమేం లేదు అన్న విధంగా మీరు బతకూడదు. మిమ్మల్ని చూసి వాళ్ళే తిరిగి రావాలి మీ దగ్గరికి, మిమ్మల్ని వెతుక్కుంటూ రావాలి. అలా మీరు బతికారంటే డెఫినెట్గా వాళ్ళేంటి ఎవరైనా కూడా తిరిగి వస్తారు. మిమ్మల్ని తిట్టుకున్న పర్సన్సే, మిమ్మల్ని లెక్క చేయని వాళ్ళే. చూడండి, ఎవరైనా చూడండి, అంతెందుకు నేను చెప్తాను, నాకు పెద్ద ఫ్రెండ్స్ ఉండరు. ఎవరు ఫ్రెండ్స్ ఉన్నా వాళ్ళ అవసరానికి వచ్చి వెళ్ళే వాళ్ళే తప్ప, వాళ్ళ అవసరం వస్తే మంచిగా అంటే నాకు ఉన్నారు ఒక కొంతమంది ఒక వన్ ఆర్ టూ మెంబర్స్ మంచి ఫ్రెండ్స్ ఉన్నారు. సో కొంతమంది ఎక్కువ మెంబర్స్ ఏంటంటే వాళ్ళ అవసరాన్ని మనం కాంటాక్ట్ అయ్యి అవసరంకి మాట్లాడడము వెళ్ళిపోవడం ఇదే తప్ప జెన్యున్గా మాట్లాడే వాళ్ళు అయితే చాలా తక్కువ. ఒక ఇద్దరు ఉన్నారు, వాళ్ళు తప్ప ఎవరు లేరు. సో వా ఇద్దరిలో కూడా ఒకళ్ళు నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ ఒక అమ్మాయి, అండ్ ఇంకొకళ్ళు మా మదరే. మా మదరే మెయిన్ నాకు బెస్ట్ ఫ్రెండ్ అంటే వీళ్ళిద్దరేనమాట. మిగతా వాళ్ళందరూ ఏంటంటే వాళ్ళ స్వార్థానికి వస్తారు, వాళ్ళకి ఏదైనా అవసరం అయితే గుర్తొస్తాం అనమాట. అది కూడా మనం కొంచెం ఏదైనా పొజిషన్లో ఉన్నాము అంటే, లేకపోతే ఏదైనా చేయగలము అని అనుకుంటేనే మాత్రమే వస్తారు, లేదంటే వాళ్ళు కూడా రారు. సో మళ్ళీ ఏదైనా చెప్పినా చెప్పించుకున్నా మళ్ళీ వాళ్ళు రిటర్న్ వచ్చి లేదు ఇట్లా చెప్పావు కదా నీకు ఇట్లా అయిందని కూడా చెప్పరు. మళ్ళీ ఎప్పుడైనా ఏదైనా ప్రాబ్లం వస్తే చూడండి, అప్పుడు మళ్ళీ వస్తారు. సో వాళ్ళు ఎలా అయినా ఉందని నా సైడ్ నుంచి నేను కరెక్ట్గా ఉన్నానా లేదా అనేది నేను చూస్తాను. సో ఎవరు నన్ను మోసం చేస్తున్నారు అనేది వాళ్ళ కర్మ, వాళ్ళకే let go చేసేస్తాను నేను యూనివర్స్కి. సో మీరు కూడా అట్లానే చేయాలి. మీరు వాళ్ళు మోసం చేశారంటే సో మీ సైడ్ నుంచి మీరు కరెక్ట్గా ఉన్నారు కదా, సో మీ సైడ్ నుంచి మీరు ఎంత కరెక్ట్గా ఉంటే యూనివర్స్ మిమ్మల్ని కూడా అంతే లెవెల్కి తీసుకెళ్తూ ఉంటుంది, మీ ఎనర్జీస్ని పుష్ చేస్తుంది ముందుకి. లేదు అంటే మీరు కూడా వాళ్ళ గురించి తిట్టుకుంటూ ఉండడము, లేకుంటే వీళ్ళ గురించి అనుకుంటూ మీ ఎనర్జీస్ మీరు డౌన్ చేసుకుంటూ పాస్ట్ లైఫ్లో బతికి స్ట్రక్ ఎనర్జీస్లో ఉండడము, రెండు కడవల పా రెండు పడవల మీద కాలు పెట్టడం, ఇలాంటి వాటి వలన ఏమవుతుందంటే మీ ఎనర్జీస్ కొంచెం బ్యాలెన్సింగ్ చేసుకునేటప్పటికి మళ్ళీ డౌన్ అయిపోవడము, కొంచెం బ్యాలెన్సింగ్ చేసుకున్నప్పుడు మళ్ళీ డౌన్ అయిపోవడం, ఇలానే ఉంటుంది. సో స్లోగానే ఒకే రోజులో మనకి ఇప్పుడు ఒకే రోజులో ఎవ్వరు కూడా జీరోలో ఉన్న పర్సన్ ఒక్క రోజులోనే కోటీశ్వరులు అవ్వరు. అది మ్యాజిక్ జరగడం తప్ప మనకి ఆ అక్షయ పాత్ర లాంటిది ఎవరైనా ఎవరైనా తీసుకొచ్చి ఇస్తేనే తప్ప లేకపోతే జరగవు. సో డెఫినెట్గా మీ లైఫ్ని కొంచెం కొంచెంగా మార్చుకోండి. మీలో ఏవైతే నెగిటివ్నెస్ ఉందో ఆ వాటిని కొంచెం కొంచెంగా తగ్గించుకుంటూ రండి. డెఫినెట్గా పాజిటివ్నెస్ అనేది రావడమే కాకుండా మీ లైఫ్లో ఉన్న స్ట్రక్ ఎనర్జీ అంతా కూడా ఫ్లో అవుతుంది, బయటకు వెళ్ళిపోతుంది. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి లైక్ అండ్ కామెంట్ రూపంలో. So thanks for watching my video.